శుక్రవారం నాడు మీ ఇంటి గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లితే క్షణాల్లో కష్టాలు పోతాయి, లక్షలు కాదు కోట్లు వస్తాయి. రేపు శుక్రవారం రోజు ఈ రెండింటిని కలిపి మీ గుమ్మంపై చల్లితే చాలు, క్షణాల్లో కష్టాలు పోతాయి, లక్షలు కాదు కోట్లు వస్తాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ధన సమస్యలు పోతాయి, మీ అప్పుల బాధలన్నీ కూడా తీరిపోతాయి. అలాగే ఈ video చూసే ముందు ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే సులభంగా మీకున్న డబ్బు సమస్యలు పోతాయి, వద్దన్న డబ్బు వస్తుంది. ఈ చిన్న పరిహారంతో మీకు ఉన్న సమస్యలన్నీ కూడా చాలా సులభంగా పోతాయి. అలాగే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది, మీకు రావాల్సిన ధనమంతా కూడా వస్తుంది. కనుక శుక్రవారం రోజున దీనిని ఇంటి గుమ్మం దగ్గర చల్లండి. దీనిని చల్లడం వలన మీ ఇంట్లో ఉండే కష్టాలు, బాధలు, కన్నీళ్లు అన్నీ కూడా పోతాయి. ఈ పరిహారం చేసుకోవడం వలన మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇంట్లో ఎలాంటి సమస్యలు అనేవి రావు, కష్టాలు అనేవి రావు, బాధలు అనేవి లేకుండా మీరు చక్కగా సంతోషంగా ఉండగలుగుతారు. గుమ్మం లక్ష్మీదేవి స్వరూపం కనుక శుక్రవారం రోజు గుమ్మం దగ్గర దీనిని చల్లడం వలన మీకు అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఇంట్లో ఉన్న చెడు అంతా కూడా పోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహంతో కావలసినంత సంపద వస్తుంది. శుక్రవారం రోజు ఉదయం లేదా సాయంత్రం ఎప్పుడైనా సరే గుమ్మం మీద ఈ రెండు కలిపి చల్లుకోవచ్చు. అలా చల్లుకుంటే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. మరి ఇంతకీ శుక్రవారం రోజు గుమ్మం మీద ఏ రెండు కలిపి చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు శివుడే వచ్చి ఒక పిల్లవాడితో ఎందుకు ఆడుకున్నాడో తెలిపే పవిత్ర కథను ఇప్పుడు విందాం. పూర్వం మణిభద్రుడు అనే ఒక రాజు ఉండేవాడు. అతని దగ్గర చింతామణి అనే ఒక వింతమణి ఒకటి ఉన్నది. శోభతో సూర్యునితో సమానంగా వెలుగు ప్రసాదించగల శక్తి గలది. తనకు ఎంతో సన్నిహితుడైన విజయని మహారాజు చంద్రసేనుడికి ఆ రాజు యొక్క శివభక్తికి మెచ్చి ప్రసన్నుడై ఆ మణిని బహుకరించాడు.
చంద్రసేనుడు శివభక్తుడు, సకల తత్వాలు కలిగినవాడు. శివుడు యందు భక్తి విశ్వాసాలు నమ్మకము ఉంచి ప్రజారాజక పాలన చేసేవాడు. ఒకానొకప్పుడు చంద్రసేనుడు ఒక మహాయుద్ధం చేయదలచి పొరుగు రాజ్యాల మైత్రిని ఆకాంక్షించి అందరినీ తన ఆస్థానంలో సమావేశపరిచాడు. అతడు చింతామణిని కంఠమున అలంకరించి సూర్యుని వలె మెరుస్తూ సింహాసనములో కూర్చున్నాడు. సమావేశానికి వచ్చిన రాజులందరూ కూడా చింతామణి మీద దృష్టి పెట్టి రాజు యొక్క శోభకు అసూయపడ్డారు. సమావేశమైన పిమ్మట ఎలాగైనా సరే చంద్రసేనుడిని జయించి ఆ మణిని సాధించాలని కుతంత్రం పన్నారు. ఆయనను ఎన్నో రకాలుగా ప్రలోభపెట్టారు. కానీ చంద్రసేనుడు ఇది శివభక్తికి ఇచ్చిన బహుమతి అని వారి ప్రలోభాలను రుణపాయంగా ఛేదించాడు. దాంతో ఆ రాజులందరూ తమ రాజ్యాలకు అధిపతులుగా ఉన్న అందరూ కలిసికట్టుగా చంద్రసేనుడి మీద యుద్ధం చేసి ఓడిద్దామని నిర్ణయించుకున్నారు. అందరూ బహువిధాల సైనిక శక్తితో నాలుగు వైపులా చంద్రసేనుడు రాజ్యాన్ని చుట్టుముట్టారు. వారు ఎంత దాడి చేసినా కోటలోకి ప్రవేశించలేకపోయారు. ఇది తెలిసిన చంద్రసేనుడు తన సైనిక బలంతో వారితో పోరాడలేనని తలిచి ఆ రాజ్యంలో మహాకాళేశ్వరుడుగా ఉన్న శివుడు ఆలయానికి వెళ్ళి శరణు వేడుకొని మా రాజ్య ప్రజలను కాపాడు అని శివుణ్ణి వేడుకొని రాత్రింబవళ్ళు మనసు లగ్నం చేసి దీక్షతో ప్రార్థింపసాగాడు. నగరంలో ఒకానొక గొల్ల స్త్రీ మరియు ఆమె బిడ్డ 5 సంవత్సరాల పిల్లవాడు శ్రీకరుడు ఉన్నారు. ఆ తల్లి తన కుమారుణ్ణి తీసుకుని శివమందిరానికి వచ్చింది. శ్రీకరుడు ఆ మహారాజు శివుడికి చేస్తున్న పూజల పట్ల ఎంతో అనురక్తుడై తీవ్రమైన భక్తి పారవశ్యత పొంది గమనించసాగాడు. తరువాత వారు వారి ఇంటికి వెళ్ళారు. ఆ బాలుడు ఇంటి దగ్గర శివపూజ చెయ్యాలని భావించి పక్కన ఒక రాయిని తెచ్చి శివలింగం వలె భావించి తన ఇంటి నుండి పోగు చేసుకున్న గంధము, వస్త్రము, ధూపదీపాలు, పూజా ద్రవ్యాలు ఆ లింగమునకు శ్రీకరుడు సమర్పించాడు. ఆ పిల్లాడి భక్తి తీవ్రత శివుణ్ణి కట్టిపడేసింది. రాజువలే పూజ చేద్దామని ఆయనలాగే తను చేస్తున్నట్లు మనసునందు భావించాడు ఆ శ్రీకరుడు. మనోధైర్యం, భక్తికి అతని వ్యాకులత చూసి శివుడు స్వీకరించాడు. శ్రీకరుడు తనకు చేతనైన ఆటలు ఆడాడు, పాటలు పాడాడు, నాట్యము చేశాడు. వాటన్నింటినీ పరమానందంగా స్వీకరించాడు ఆ పరమశివుడు. నిత్యం అలసిపోయి ఆ లింగము ముందు కూర్చొని భక్తితో లయించిపోయాడు.
అప్పుడే అతని తల్లి భోజనానికి పిలవడానికి వచ్చి అతని వింత చేష్టలు పిల్ల చేష్టలుగా భావించి ద్రవ్యములు వృధా చేసినాడు అని భావించి అవి శుభ్రం చేసి ఆ శివలింగమును పారవేసినది. శివభక్తితో లయించిన శ్రీకరుడు ధ్యాన నిమగ్నుడై ఉన్నాడు. ధ్యానంలో నుండి లేచిన బాలుడు తల్లిని పట్టించుకోకుండా ఆమె విసిరేసిన రాయి దగ్గరకు వెళ్ళి చేతిలోకి తీసుకుని, శివయ్య దెబ్బ తగిలిందా? మా అమ్మ కూడా నాకు దెబ్బ తగిలితే ఇలానే చేస్తుంది, దెబ్బ ఎక్కడ తగిలిందయ్యా అని రోధించసాగాడు. ఆ చిన్న పిల్లాడి భక్తికి శివయ్య కంటి నుండి అశ్రువులు వచ్చాయి. ఆ బాలుడు శివలింగం నుండి నీరు కారడం చూసి ఆ పిల్లవాడు, శివయ్య నువ్వు ఏడవకు, మా అమ్మను కొడదాములే, నీకు తగిలిన దెబ్బ తగ్గిపోతుందిలే, బాధపడవద్దు అని శివయ్యతో అంటాడు. అప్పుడు శివుడు వెంటనే నిజ రూపంలో ప్రత్యక్షమయ్యాడు. శ్రీకరుడు శివుడికి దెబ్బ తగిలిందని భావించాడు. కాబట్టి అతనికి దెబ్బ ఉన్నట్లే శివుడు అగుపించాడు. శ్రీకరుడు శివుడిని చూసి మిక్కిలి ఆనందం పొంది ఆ దెబ్బకు మందు రాసి శివుడితో ఆటలు ఆడుకున్నాడు. తరువాత శ్రీకరుడు, నొప్పి తగ్గిందా శివయ్య అన్నాడు. నువ్వు మందు రాసిన తర్వాత ఇక బాధ ఉండదు, నొప్పి ఉండదు అని పిల్లవాడికి చెబుతాడు. అప్పుడు శ్రీకరుడు, ఆం తిన్నావా రామయ్య? కాదు కాదు శివయ్య అన్నాడు. అప్పుడు శివుడు తినలేదు అంటాడు. వెంటనే శ్రీకరుడు వాళ్ళ అమ్మకు చెప్పకుండా ఇంటి లోపల ఉన్న వెన్నను తీసుకుని వచ్చి శివుడికి తినిపించాడు. మొత్తం తిను, మళ్ళీ మా అమ్మ వస్తే అంతా నాకే పెడుతుంది అని శివయ్యతో అంటాడు. ఆ పరమశివుడు శ్రీకరుడి ప్రేమ వాత్సల్యానికి పొంగిపోయి వెన్నని తింటాడు. నేనంటే చిన్నవాడిని కదా, నాకు కొంచెం చాలు, కానీ నీవు పెద్దవాడివి కదా అని మళ్ళీ వెళ్ళి చద్దన్నం తీసుకువచ్చాడు. అది కూడా శివుడికే పెట్టాడు శ్రీకరుడు. మొత్తం తిన్న తర్వాత శివుడు నీకు ఆకలి లేదా అని శ్రీకరుణ్ణి అడుగుతాడు. దానికి శ్రీకరుడు సమాధానంగా, నువ్వు తింటే నేను తిన్నట్లే అన్నాడు. అప్పటిదాకా శివుడి చుట్టూ తిరిగి ఆటలు ఆడి నృత్యం చేసిన శ్రీకరుడు అలసిపోయి నిద్రపోయాడు. ఆ తరువాత బాలుణ్ణి మనుపటి శివలింగం ఉన్న చోటికి చేర్చి శివుడు అంతర్ధానమైనాడు. ఆ తరువాత జరిగిన వింతకు అందరూ ఆశ్చర్యపోయారు. శ్రీకరుడికి మెలకువ రాగానే రామయ్య ఏడి, ఎక్కడ శివయ్య అని అరుస్తున్నాడు. శ్రీకరుడు ఒక కొత్త వెలుగును కూడా గమనించాడు. తాను చూసిన శివలింగం ఇప్పుడు రత్నంగా మారింది. ఎంతో కాలం పూజించిన శివలింగం ఇప్పుడు రత్నం అయ్యి లింగమయ్యింది.
తన తల్లి తీసేసిన సామాగ్రి మళ్ళీ తాను పూజించినట్లే ఆ రత్నం అయిన లింగం మీద ఉన్నాయి. శ్రీకరుడు ఒక్కసారి చుట్టూ పరికించి చూశాడు. అక్కడ ఒక మహాభవనం వెలిసింది. రత్నం కంచి స్తంభాలు చూసి నివ్వెరపోయాడు. అక్కడ భూమి స్ఫటిక నేలగా మారింది. ఆ మహాభవనం పరమశివుని మహామందిరంగా మారింది. విశాల ద్వారాలు, కవటాలు, ప్రధాన ద్వారం, గోపురం అన్నీ నేల మీద సూర్యుని వలె ప్రకాశించాయి. కానీ శ్రీకరుడికి మాత్రం అవేమీ గొప్పగా తోచలేదు. శివుడు మళ్ళీ వస్తాడేమో అని ఆ రత్నం అయిన లింగమునకు మళ్ళీ పూజలు చేశాడు. ఇంతకుముందు శివుడితో ఆడినట్లుగా ఆటలు ఆడి పాటలు పాడాడు. కానీ శివుడు యథార్థ రూపం కనపడబోయేసరికి ఏడుస్తూ కొద్ది దూరంలో ఉన్న తన ఇంటికి గాబరాగా వెళ్ళి వాళ్ళ అమ్మను నిద్రలేపాడు. శ్రీకరుని తల్లి నిద్రలేచి ఆశ్చర్యపడింది. ఎందుకంటే ఇప్పుడు తాము ఉన్న ఇల్లు కూడా ఆ మందిరము వలె రత్నం అయ్యి మాణిక్య సువర్ణ చంద్రకాంతితో దేదీప్యమానంగా వెలిగిపోతున్నది. శ్రీకరుని తల్లి ఇదంతా చూసి పరమ ఆశ్చర్యానికి గురైంది. ఏమైంది నాయనా అని ఆ బాలుణ్ణి తల్లి ప్రశ్నించింది. శ్రీకరుడు రోధిస్తూ, అమ్మ, నువ్వు చెప్పావుగా రామయ్య అన్న శివయ్య అన్న ఒక్కరే అని. నేను ఇందాక శివలింగానికి గుడిలో రాజుగారిలాగా పూజ చేశాను. నువ్వు దాన్ని విసిరివేశావు. నేను దెబ్బ తగిలిందని మందు రాశాను అని తన తల్లి దగ్గరికి మెల్లగా వచ్చి మాటలతో జరిగినదంతా కూడా చెప్పాడు. దాంతో శ్రీకరుని తల్లి రత్నం లింగం వద్దకు వచ్చి మోకరిల్లి, ప్రభు, తెలియక చేసిన తప్పుకు నన్ను క్షమించు అని ఆ శివుడిని భక్తితో ప్రార్థించింది. ఆ తల్లిని పరమశివుడు కరుణించి ఆ భగవంతుని వలె సమస్త శోభతో అలరారింది. తను మునుపటి వేషధారణ పోయి మహారాణిగా మారిపోయింది. కానీ శ్రీకరుడు మాత్రం శివుడిని చూడాలని ఏడుస్తూనే ఉన్నాడు. బాలుని తల్లి తన హృదయానికి హత్తుకొని వాటి యొక్క అదృష్టానికి శివుడి ఒడిలో పడుకున్న అతని భాగ్యాన్ని కొనియాడింది. నీవు అందరినీ తరింపచేశావు నాయనా అని ముద్దాడింది. ప్రజలు ముట్టడి భయంతో ఉన్నారు. ఆ తల్లిని, శ్రీకరుడిని, వారి మందిరాన్ని, భవనాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఇది ఎక్కడి నుండి వచ్చిందని అందరూ నివ్వెరపోయారు. చిన్నగా ఈ వార్త రాజు చంద్రసేనుడి దగ్గరికి చేరింది. చంద్రసేనుడు ఈ సంఘటన వినగానే శివానందంతో మనసు నిండిపోయినది. తాను పొరుగు రాజ్యాల దాడి నుండి కాపాడుకొనుటకు శివపూజలో ఉన్నానని చెప్పి ఆ బాలుణ్ణి, అతని తల్లిని తన వద్దకు తీసుకురమ్మని చెప్పాడు. తన యొక్క విజ్ఞప్తిగా చెప్పమని కూడా అన్నాడు.
రాజ్య నలువైపుల ఉన్న శత్రు సైనికులకు ఈ విషయం గూఢాచారుల ద్వారా తెలిసింది. వారు రాజ్యంలోని చిన్న బాలునికే అంత శక్తి ఉంటే మహాశివ భక్తుడైన చంద్రసేనుడిని జయించలేము అని గ్రహించి వారిని మన్నించమని అభ్యర్థనను రాజు వద్దకు పంపారు. చంద్రసేనుడు ఆ అభ్యర్థనను మన్నించి అందరికీ మహాశివ మందిరమును దర్శింపచేయు అభయం ఇచ్చాడు. నీ భక్తితో కూర్చున్న నన్ను, నా రాజ్యాన్ని ఏమాత్రం రక్తపాతం లేకుండా ఒక బాలుణ్ణి ఆసరా చేసుకుని నీ లీల చూపించావా తండ్రి అని ఆ పరమశివుడికి కృతజ్ఞతలు తెలిపాడు చంద్రసేనుడు. మిగిలిన రాజులందరూ కూడా క్షమాపూర్వకంగా చంద్రసేనుణ్ణి వేడుకున్నారు. అందరూ కలిసి శివపూజలు, శివనామాన్ని జపిస్తూ నాట్యములను చేయసాగారు. ఇంతలో శ్రీకరుడు తన తల్లితో దూరంగా కనపడుతున్న రత్నం అయిన భవనాలను చూపాడు. ఆ బాలుడు రోదిస్తూనే జరిగిందంతా కూడా రాజుకి చెప్పాడు. రాజు ఆ బాలుణ్ణి ఎత్తుకొని కౌగిలించుకొని ముద్దాడి ఆనందపడ్డాడు. రాజ్య ప్రజలు, శత్రురాజులు ఆ రత్నం అయిన శిఖరాలను చూసి ఆశ్చర్యపోయినారు. కానీ ఆ బాలుడు శివుడి దర్శనం కోసం రోదిస్తూనే ఉన్నాడు. రాముడు ఎవరో శివుడు ఎవరో తెలియని ఆ బాలుడు శివుడిని రామయ్యగా భావించి రామయ్య మళ్ళీ రా ఆడుకుందాం అని రోధించసాగాడు. సరిగ్గా అప్పుడు ఆ మందిరంలో రుద్రాంశాయుగు హనుమ ప్రత్యక్షమై ఎవరు ఇక్కడ రామ అని రోదిస్తుంది. ఎక్కడ రామనామం ఉంటుందో అక్కడ ఆనంద భాష్పాలతో నేను కూడా ఉంటాను అని చెప్పాడు. హనుమను చూసిన ప్రజలందరూ కూడా ఆయనకు మోకరిల్లినారు. దివ్య దృష్టితో అంతా చూసిన హనుమాన్ ఆ బాలుణ్ణి ముద్దాడి ఇలా అంటాడు. రాముడు శివుడు ఒక్కరే. మానవులే కాదు దేవతలు, అన్ని జీవరాశులు సైతం శంకరుడికి భక్తి కలిగి ఉండడం మన అదృష్టం, అలాగే మన కర్తవ్యంగా భావించాలి అని హనుమ అన్నాడు. రాజ్య ప్రజలందరూ హనుమకి సాష్టాంగ నమస్కారం చేశారు. అందరినీ హనుమ ఆశీర్వదించాడు. హనుమ రత్నలింగముందు భక్తిగా ప్రణామాలు చేసి ప్రభువైన శ్రీరాముడు సైతం శివలింగమును పూజించేవారు. ఏ ఊరు ఏ పేరుతో అయినా సరే రాముణ్ణి ఇప్పుడు నారాయణుడు కాబోవు అవతారమైన కృష్ణుడు అంతా ఒకటే అని సాగించాడు. తన ఆలయంలో ప్రసన్నుడైన హనుమాన్ భక్తితత్వంతో శివుడి మహిమ, శివ ఉపచారాలు విశదీకరించి రాజును బాలుణ్ణి తన ముందు కూర్చోబెట్టుకుని, శ్రీకర లాంటి భక్తి మాత్రమే భగవంతుణ్ణి చేరుతుంది. అయితే మంత్రం తంత్రం లేకుండా ఆర్తితో పిలిచావు కాబట్టే శివయ్య నీకోసం వచ్చాడని, నువ్వు అనుకున్న రామయ్య కృష్ణుడిగా నీ వంశంలో 8వ తరంలో పుట్టనున్నాడని, నారాయణుడు మీ గొల్ల జాతిలో గొల్లవానిగా కీర్తింపబడతాడని, అలాగే నువ్వు శివుడికి పెట్టిన వెన్న కృష్ణ లీల చేస్తాడని మాట ఇచ్చాడు. అంతేకాకుండా భోగభాగ్యాలను మోక్షవరాన్ని ఇచ్చి అందరినీ ఆశీర్వదించి హనుమ అంతర్ధానమయ్యాడు. కాబట్టి హనుమ చెప్పినట్టుగా శివుడు రాముడు అంతా ఒక్కటే. మీరు కూడా శ్రీకరుని వలె చంద్రసేనుడి వలె దేవుడిపై నమ్మకం ఉంచి నిశ్చలమైన మనసుతో ఉండండి. అన్నీ ఆ దేవుడే చూసుకుంటాడు. ఇక మన వీడియోలోకి వస్తే శుక్రవారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ధనానికి సంబంధించిన ఎటువంటి పరిహారాలు అయినా సరే శుక్రవారం రోజు చేసుకుంటే 100% ఫలితాలు అనేవి వస్తాయని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా ఎవరైతే ధన సంబంధమైన సమస్యలతో బాధపడుతూ ఉంటారో వారు శుక్రవారం రోజు చక్కగా ఉదయాన్నే లేచి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ తరువాత మీ ఇంట్లో ఉన్న ఫ్రెష్ వాటర్ అంటే బోరు నుండి వచ్చే ఫ్రెష్ వాటర్ని తీసుకోవాలి. ఆ వాటర్ని ఒక 8 స్పూన్లు తీసుకుంటే సరిపోతుంది. ఆ వాటర్లో ఒక స్పూన్ కళ్ళు ఉప్పు కలపండి. అలాగే చిటికెడు పసుపు, కొంచెం కుంకుమను కూడా ఆ నీటిలో వేసి బాగా మిక్స్ చేయండి. ఉప్పు మరియు కుంకుమ రెండూ కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన వస్తువులు. వీటికి మన కష్టాలను, ధన సమస్యలను తొలగించేంత శక్తి ఉంటుంది. కనుక ఈ రెండింటిని నీటిలో వేసి బాగా కలపండి. ఉప్పు, కుంకుమ ఈ రెండు నీటిలో కరిగిన తర్వాత ఆ నీటిని తీసుకువెళ్ళి మీ ఇంటి ప్రధాన గుమ్మంపై చల్లండి. అంటే గుమ్మం మొత్తం నీటినంతటినీ కూడా చల్లేయండి. ఇలా చల్లడం వలన మీ ఇంట్లో ఉన్న దరిద్రం అంతా కూడా పోతుంది. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది, స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. మీకున్న ధన సమస్యలు పోతాయి. అలాగే ధనలాభం కూడా కలుగుతుంది. ఈ పరిహారాన్ని ఉదయం అంటే బ్రహ్మ ముహూర్తంలో 4 నుండి 6 గంటలలోపు చేసుకోవచ్చు. లేదా సాయంత్రం 6 నుండి 7 గంటల మధ్యలో అయినా సరే చేసుకోవచ్చు. ఈ ఫలితాన్ని మీరు ఎప్పుడు చేసినా సరే 100% ఫలితాలు మాత్రం వస్తాయి. కాబట్టి మీరు కూడా శుక్రవారం రోజు గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొంది మీ కుటుంబంతో సంతోషంగా జీవించండి.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.